ఎదురుగా మీకు మండపంలో కనపడుతుంది కదా ఉత్సవ వినాయక విగ్రహం. ఈ విగ్రహాన్ని తిరుచానూరు Netaji Nagar కొత్త వీధిలో ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా విగ్రహాలు ఏర్పాటు చేశారు. అందులో మరొక వినాయక స్వామిని మీకు నేను చూపెడుతున్నాను, చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వినాయక స్వామి వారిని నావ హంసనావలో కూర్చోబెట్టి ఏర్పాటు చేశారు. హంసనావలో ప్రయాణం చేస్తున్న వినాయక స్వామి వారిగా ఇక్కడ ఏర్పాటు చేశారు. చేతిలో లడ్డు ఉంచారు. ముందు పక్క శివయ్య ఉన్నారు, వెనకాల పార్వతీమాత ఉంది. చుట్టూ కూడా బెలూన్లతో ఒక ఆర్చ్ లాగా ఏర్పాటు చేశారు. అలాగే పూలమాలతో కూడా మొత్తం స్వామివారిని పూలు, ఆకులు, పండ్లతో అలంకరణ చేశారు. ఇక్కడ ఉన్న అబ్బాయిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, వినండి.
Happy Vinayaka Chavithi friends to all. మా వీధి పేరు కొత్త వీధి, తిరుచానూరు. మేము సుమారు ఒక పది సంవత్సరాల నుంచి వినాయకులు పెడుతున్నాం. Thanks.
Video చూశారు కదా, కొత్త వీధిలో ఏర్పాటు చేసిన మరొక వినాయక స్వామి ఉత్సవ విగ్రహం నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేయండి.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది మన శత వినాయక దర్శనం కార్యక్రమంలో వినాయక స్వామి ఉత్సవ విగ్రహమూర్తి.
Thank you so much for watching this video.